హాయ్ అండి, welcome to Neha teluguvlogs. ఈరోజు అయితే ఫామ్ దగ్గరికి అయితే వచ్చేసాను. లాక్ ఓపెన్ చేసి మనం ఈరోజు ఫామ్లోకి అయితే వెళ్ళిపోదాము. ఈరోజు చిక్కుడు పాదును ఎలా గ్రో చేసుకోవాలో, దానికి నేను తీసుకునే కేర్ ఏంటో ఈ వీడియోలో అయితే చూద్దాము.
ఫామ్ వచ్చేసి ఇలా ఉంది, ఆకుకూరలు కూరగాయలతోటి.
చిక్కుడు పాదు వచ్చేసి నేను పందిరి చిక్కుడు అయితే వేశానండి. ఇందులో కూడా రెండు రకాలు ఉంటాయి, పొద చిక్కుళ్ళు, పందిరి చిక్కుళ్ళు. నేను వేసిన చిక్కుడు రకం అయితే పందిరి చిక్కుడు. దీనికి ఇలా పందిరిలాగా అయితే స్టిక్స్తో నేను సెట్ చేశాను. ఈ చిక్కుడు మొక్కలు వచ్చేసి నేను పందిరికి 4 సైడ్స్ 4 సీడ్స్ అయితే వేస్తే 4 పాదులు ఇలా గ్రో అయ్యి పందిరి ఎక్కడానికి రెడీగా ఉన్నాయి. ఒక 2-3 పాదులు అయితే పందిరి పైకి ఎక్కేసాయి. చిక్కుడుకాయలు కూడా రావడం స్టార్ట్ అయ్యాయి. నేను వన్ టైం అయితే హార్వెస్ట్ చేసేసానండి. ఇప్పుడు మళ్ళీ రెడీగా ఉన్నాయి. ఒక 3 డేస్ బ్యాకే ఒక హాఫ్ కేజీ దాకా చిక్కుడుకాయలు హార్వెస్ట్ చేశాను. చిక్కుడు పాదును గ్రో చేయడం కూడా చాలా ఈజీనే అండి. మనం నేలపైన గ్రో చేయొచ్చు, చిన్న కుండీలలో అయినా గ్రో చేసుకోవచ్చు, 100 రూపీస్ టబ్స్లో ఇలా ఏ టబ్లో అయినా గ్రో చేసుకోవచ్చు. తీగజాతి రకం కాబట్టి మనం పాకడానికి వీలుగా ఒక తాడు సహాయంతో కానీ స్టిక్స్తో కానీ ఇలా సపోర్ట్ ఇచ్చామంటే అది పైకి పాకడానికి వీలుగా ఉంటుంది. చిక్కుడు పాదుకు నేను తీసుకునే జాగ్రత్తలు వచ్చేసి వీటికి పేనుబంక అయితే బాగా వస్తుందండి. దానికి మాత్రం నీమ్ ఆయిల్ స్ప్రే చేస్తూ ఉంటాను. అలాగే కొంతమందికి చిక్కుడు పాదుకి పూత రాలిపోతుంది అంటారు కదా, వాళ్ళు పుల్లటి మజ్జిగ అలా స్ప్రే చేస్తే సరిపోతుంది. రూట్స్ దగ్గర సాయిల్లో ఇచ్చినా సరిపోతుంది, ఇలా పాదుకి స్ప్రే చేసినా సరిపోతుంది. ఇంకా మొక్కకి బలంగా ఎదగడానికి మనకి 15 డేస్కి ఒకసారి కొంచెం కంపోస్ట్ అలా ఇస్తూ ఉంటే మొక్క కూడా బలంగా ఎదుగుతుంది. వీటికి పెస్ట్ వచ్చేసి పేనుబంకే కాకుండా లీఫ్ మైనర్ కూడా ఉంటుందండి. లీఫ్ మైనర్ స్టార్టింగ్ కొంచెం కొంచెంగా ఉన్నప్పుడు మనం ఆ లీఫ్ను తీసేస్తే సరిపోతుంది. లేదు ఇంకా ఎక్కువగా ఉందంటే మనం ఆర్గానిక్గా స్ప్రే చేసుకుంటాం కదా, అవి స్ప్రే చేసుకుంటే సరిపోతుంది. ఎక్కువగా పేనుబంక అయితే బాగా కనిపిస్తుందండి, మనకి ఇరిటేషన్ లాగా అనిపిస్తుంది ఆ పేనుబంక వల్ల. మనము నీమాయిలు వేసినా ఇంకా ఆ పేనుబంక వెళ్ళలేదు అని అంటే ఇంకా కొంచెం స్ప్రేలు వేరేవి ట్రై చేస్తే సరిపోతుంది. నేను పచ్చిమిర్చి వెల్లుల్లి రసం కూడా స్ప్రే చేస్తూ ఉంటాను. వాటి వల్ల అయితే మనము ఈ పేనుబంకను అరికట్టవచ్చు. చిక్కుడుకాయలు కూడా చాలా ఎక్కువగానే వస్తున్నాయండి.
ఈ పందిరి చిక్కుడు వచ్చేసి సీడ్ వేసిన 3 మంత్స్కి అంతా నేను హార్వెస్టింగ్ అయితే చేసుకుంటున్నాను. నేను ఆగస్ట్లో అయితే ఈ సీడ్స్ వేశానండి. ఇప్పుడు నవంబర్ కదా, చిక్కుడుకాయలు అయితే బాగా వస్తున్నాయి. ఫ్లవరింగ్ కూడా చాలా ఎక్కువగా ఉందండి. మనకి ఇంకా చిక్కుడుకాయలకి వింటర్ సీజన్ అనేది మంచి టైం కదా, బోల్డ్ అన్ని చిక్కుడుకాయలు అయితే వస్తాయి. అక్టోబర్ నుంచి ఫిబ్రవరి వరకు చిక్కుడుకాయలు అయితే ఎక్కువగా కాపు అయితే వస్తూనే ఉంటుంది. ఒక ఫ్యామిలీకి సరిపడా చిక్కుడుకాయలు రావాలి అంటే మనం 1-2 చిక్కుడు పాదులు పెట్టుకుంటే సరిపోదండి. ఒక 4-5 చిక్కుడు పాదులు అయితే పెట్టుకోవాలి. నేను 4 చిక్కుడు పాదులు అయితే పెట్టాను. మా ఫ్యామిలీకి సరిపడా చిక్కుడుకాయలన్నీ మాకైతే వస్తున్నాయి. ఇంకా వీటితో పాటు ఫామ్లో చాలా కూరగాయ మొక్కలు అయితే పెట్టానండి. ఈరోజు ఈ వీడియోలో చిక్కుడు పాదు గురించి అయితే తెలుసుకున్నాం కదా, దీన్ని ఎలా గ్రో చేయొచ్చు, నేను తీసుకునే జాగ్రత్తలు ఏంటి అని. ఈజీ ప్రాసెస్ అండి గ్రో చేయడము. చిన్న చిన్న కుండీల్లో కూడా మనము చిక్కుడు పాదును గ్రో చేసుకోవచ్చు. సాయిల్ మిక్సింగ్ వచ్చేసి వర్మీ కంపోస్టు, సాయిల్, కొంచెం కోకోపీట్ యాడ్ చేసుకొని కుండీలలో వీటిని గ్రో చేసుకుంటే సరిపోతుంది. స్ప్రేలు కూడా ఈ 2-3 రకాలేనండి నేనైతే స్ప్రే చేసేది. మొక్క బలంగా ఉండడానికి మధ్య మధ్యలో నేను కౌ మెన్యూర్ అలా అయితే ఇస్తూ ఉంటాను. చిక్కుడుకాయలు మాత్రం చాలా ఎక్కువగా అయితే వస్తున్నాయి. ఇంకా 3 డేస్ తర్వాత హార్వెస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఇదండి చిక్కుడు పాదును ఎలా గ్రో చేసుకోవచ్చో ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి.